రైట్, మొత్తానికైతే మన గూడెం మొత్తం అయితే బయలుదేరింది.
వస్తున్నా కమలం పిల్లో
Friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక మా భిక్షు భిక్ష అయిపో ఒకసారి. మేమైతే ఈరోజు చెట్ల అయితే వెళ్తాం. నైట్ అంతా వర్షం కొట్టింది. ఆ నైట్ వర్షం చూసి ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెడతా అనుకున్న వర్షం, కానీ కాకపోతే పొద్దున మార్నింగ్ అయితే మొత్తం వర్షం అయితే లేదు, వర్షం తగ్గింది. ఆ ఎండెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. మేమైతే ఇప్పుడు చెట్ల దగ్గర రెడీ అయినాం. మా భిక్షపతి తాను అయితే ఎల్లుడే మేము. మా అమ్మ అయితే కంకణాలు అయితే కడుతుంది. ఇప్పుడు మా అక్కను ఇంకో అక్క ఇద్దరైతే ఇంట్లో పకోడా చేస్తారు. మనం చూద్దాం మరి ఏ విధంగా ఏమేమి చేసిందో స్పెషల్గా. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఎగ్స్ కర్రీ చేస్తారు. అక్కలు హాయ్ చెప్పండి ఒకసారి. మా అక్క అయితే ఉల్లిగడ్డలు కోసి అయితే ఎడుతుంది.
మా బాబాయ్ కొట్టినట్టున్నాడు.
ఈ యొక్క పకోడా అయితే మా వాళ్ళు రెడీ చేస్తారు. పకోడా ఏంటంటే ఇక మేము తయారై వెళ్ళడమే.
ఇంటికి పోతాం.
మా పెద్ద అల్లుడు ఈడే కెమెరామ్యాన్.
జామంతో మోడల్ కావాలా?
ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము మా బావ నేను అందరం అయితే తయారైపోయినాం. ఇగో మా బావ చూడండి ఎంత స్టైల్గా ఉన్నాడో. ఈ అంగి నాదే,
కానీ వేసుకున్న ప్యాంట్ మాత్రం నాది.
పాయింట్ మా బావదే, అంగి నాదే. కాకపోతే మా బావకు సూట్ అయినా మా బావకే వేసుకో బావ అంటే వేసుకుంటే మంచిగా సూట్ అయింది. ఇగో మా అక్కలకి అందరూ తయారవుతారు చూడండి. కొడదాం. ఇగో మా కోడలు కాటుక పెట్టుకుంటుంది, మా అక్క దూస్తుంది, మా మమ్మీ పూలు తీసుకొచ్చింది, మా అక్క ఇంకో అక్క పిల్లల్ని తయారు చేస్తుంది. ఇంకో బంటు కూడా వచ్చిండు. అరే బంటు హాయ్ బ్రా, బంటు హాయ్ బ్రా, ఏ కానీ హాయ్ బ్రా అల్లుడు చెప్పిండు. వీళ్ళందరూ ఇక మేమైతే ఇక్కడ ఇందులో పకోడీ ఇలా సెట్ చేసిన పకోడీ ఇందులో ఉన్నది, ఇందులో రొట్టెలు అవుతున్నాయి. ఇవన్నీ అయితే పట్టుకొని వెళ్ళిపోతాం. ఇప్పుడు లక్ష్మి అయితే ఇవన్నీ సెట్ చేసింది. ఆయిల్, మసాలాలు అండ్ కంకణాలు ఇట్లా అవన్నీ ఇక్కడ ఇలా పెట్టేసింది. ఇప్పుడు సుంకరి కూడా వచ్చి చెప్పేసిండు సుంకరి. మేమైతే ఇప్పుడు వెళ్తాం కదా, రెడీగా ఉన్నాం. ఇంట్లో దేవతలకైతే దీపం అయితే ముట్టించింది చూడండి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే బయలుదేరినాం. సుంకర్ వచ్చి మాకు చెప్పింది కదా అందరికి ఇలా అందరం కలుపుకొని అయితే వెళ్తాం అనమాట. అరే డాడీ కొత్త సిరిసా తెచ్చి లేపరాడి అక్కడ ఇంట్లో ఉండదు పోయి అమ్మ రూపిస్తుంది పో. ఇగో అందరూ వెళ్తే ఇక్కడ వెళ్ళి ఇక్కడ వెయిట్ చేస్తారు మా కోసం. మరి అందరు మంది వెళ్ళిన తర్వాత అందరం కలిసి వెళ్దామని ఇక్కడ వెయిట్ చేస్తారు అనమాట. ఈ నుంచి అక్కడ దాకా మొత్తం మా లైనే.
వస్తున్నా కమలం పిల్లో
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తానికి అయితే మనది ఇటు సైడ్ ఒక లైన్ అనమాట. ఇది ఈ లైన్ బ్యాచ్ అంతా వెళ్ళిపోతుంది చూడండి.
ఇప్పుడు వచ్చేసి మొత్తం మన లైన్ అయితే వస్తాను చూడండి. ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత మంచి లుకింగ్ అయితే కనిపిస్తుంది మనకైతే. చాలా లుకింగ్ అయితే ఉంటుంది అనమాట. అందరూ ఆల్రెడీ రెడీ అవుతారు. ఆల్రెడీ గంపలు అయితే వెళ్ళినాయి చూడండి. ఏ రైట్ రైట్ మా బాబా మెల్లవో బాబు. ఒకసారి అందరు ఇట్లా చెప్పాలి, హాయ్ చెప్పాలి అందరు. ఏ బండ్లు మెల్లవోరే బాబు. ఏ దూరం దూరం నడువు, దూరం దూరం నడువు రే. అంటే ఇట్లా బాయ్స్ అయితే మొత్తం బండ్ల మీద అయితే వెళ్తారనమాట. లక్ష్మి వెళ్తాను నుంచి. గర్ల్స్ అయితే ఇట్లా గంప ఎత్తుకొని అయితే వెళ్తారనమాట. అందరు ఆవు, అందరు రాని, అందరు అయినా కోరి. ఫ్రెండ్స్ మొత్తానికైతే మనమైతే ఇప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ మెయిన్ రోడ్ నుంచి ఈ నుంచి అయితే మెల్లమెల్లగా ఆడికి వేసాక ఒక కిలోమీటర్న్నర ఉంటుంది మన నుంచి, కిలోమీటర్ దాటిపోవాలి. ఆడికి వెళ్తే మనకైతే చెట్ల అయితే ఉంటాయి అనమాట. రైట్, మొత్తానికైతే మన గూడెం మొత్తం అయితే బయలుదేరింది. లేట్ కాకపోతే ఇక్కడ మొత్తం రౌతులు ఇలా కోసి ఉన్నాయి కదా, అందుకని లేట్ అయింది మా వాళ్ళకు. పర్లేదు, వీళ్ళ వెనక నుంచి మనం అయితే మెల్లమెల్ల వెళ్దాం. ఇక మావాడు బండి అయితే ఇక్కడ వీడియో ఇస్తాడు. మా పెద్ద మనుషులు బాగా బాధపడతారండి, ఎందుకంటే వాళ్ళు లేట్ అయిందని బాగా ఫీల్ అవుతారు మా వాళ్ళు. ఇక లేట్ చేస్తారని బాగా మా వాళ్ళు, మా పెద్ద మనుషులు బాగా ఇబ్బంది పడతారు. ఏం ఫీల్ కాకండి, కొంచెం వెనక ముందు అయితే పెద్ద మనుషులు ఫీల్ కాకండి.
అసలే ఫీల్ అవుతలేము మేము, ఇంకా ఫీల్ అవుతలేము.
ఇగో ఇంకా 2-3 గంపలు వెళ్ళేటివి ఉన్నాయట, వాళ్ళు ఇంకా వెళ్ళలేదు. వెళ్ళి మనకు కూడా లేట్ చేస్తారు, బాగా నిర్లక్ష్యంగా ఉన్నారన్నమాట. మొత్తం బండ్లు పెట్టేసినావా? సిటీ రాబోయే నడిచిపోతుందా అక్క? జరగండి జరగండి జరగండి, జాబిలమ్మ జాకెట్ వేసుకొచ్చిరండి. చిక్కు చిక్కు చాక. వెనకాల చూడండి ఫ్రెండ్స్, మొత్తం గ్యాంగ్ మొత్తం వచ్చేస్తుంది.
చూడండి చూడండి చూడండి.
రైట్, మనమైతే మొత్తానికి అయితే స్పాట్ దగ్గరికి వచ్చేసినామండి. చెట్ల తీర్థాలు పోయే స్పాట్ దగ్గరికి. ఇక్కడ ఫస్ట్ అయితే తెలగల బట్టి ఉంటుంది అనమాట. తెలగల బట్టి దగ్గరనే మేమైతే పెట్టుకున్నాం. మేము ఎప్పుడు కానీ అటు కింది సైడే పోతామండి. ఆ కింది సైడ్కే మాకు సపరేట్ మా గ్యాంగ్ ఉంటుంది కదా, మా అక్కలు బావ గ్యాంగ్ ఉంటుంది కాబట్టి మా గ్యాంగ్ దగ్గర సపరేట్ ఒక ఇష్టం మా అత్త మామూలు అండి. మా గ్యాంగ్ దగ్గర సపరేట్ పెట్టుకున్నాం మేము. ఇగో ఇది మా గ్యాంగ్ ఎప్పుడు పెట్టుకున్నాం కానీ ఈయనే పెట్టుకుంటాం మేము. ఈయన మళ్ళా బా ఈయనే బావ మనం పెట్టింది. ఓకే, ఇగో ఇదే చెట్టు కింద. ఇక మా చిన్న బావ, బావ అయ్యబ్బో. వీళ్ళందరూ మా ఫ్యామిలీ. అగో మా మానయ్య బిడ్డ, అగో మా తాతగారు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే ఉన్నదన్నమాట. చూడండి, ఇగ అంతా మాదే ఈ ప్లేస్ అంతా. పోయిన సంవత్సరం అయితే ఈ చెట్టు కింద సైడ్ కదా పెట్టుకున్నాం. అక్కడ ఆ పొట్టిది పోతుంది కదా అక్కడి నుంచి. కాకపోతే ఇప్పుడు స్థలంలో పెట్టుకున్నట్టున్నాం, అందుకే ఈడైతే సెట్ చేసుకున్నాం. మా కోళ్ళు అయితే ఫోటోలు దిగుతాం చూడండి. చెప్పినావు. ఇక మా చిన్న కోళ్ళు, చిన్న కోళ్ళు అయిపోరా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
సాలియా అంత మా బ్యాచే. ఇక మా చిన్న బావ గిది గిది గీ చెట్టు ప్యాకెట్. ఇంకొక 10 నిమిషాలు అయితే అందరూ కూడా గంపలు అయితే పట్టుకొని ఇక్కడికి వచ్చేసారంట. మా మామ వాళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు చూడండి. మా మామయ్య, లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు టెంట్ హౌస్ తెచ్చుకున్నారు చక్క. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు అక్కడ పోగులు పడ్డే పల్లె చూసేద్దాం. మేక పోగులు, మేకలు అయితే ఫస్టే ఒక దేవుని మందం ఒక మేక అయితే పక్కకు ఉంచి ఇంకా 5 మేకలు అయితే పంపించారు ఇక్కడ కోయడానికి. మేము ఇక్కడికి వచ్చేలోపు పోగులు రెడీ చేసి ఉంచుతున్నారు. కానీ మరి పోగులు రెడీ అయినా కాలే చూద్దాం ఆడికి పోయి. ఇక మా బాబాయ్ వాళ్ళు ఇక్కడ టెంట్ అయితే తెచ్చుకుంటారు సపరేట్గా. మీకు సరిగ్గా పోయింది కానీ వేడిగా వచ్చేసినాం. కటకని అయితే ఇక మటన్ అయితే అందియలేదు, లేట్ అవుతుంది పాపం నాకు. ఎలా ఏమన్నా లేట్ అయింది బాబు? గటు కట్టేసుకుని అటు కొట్టు, ఈగలు కొట్టు. ఏ కొడుతున్నావు ఈగలు వెళ్తాను.
నువ్వు కింద పెట్టి దాని అదే అట్లా కొడితే
ఒక 6 మేకలు తీసుకొచ్చారు, కానీ కటకాయనతో కూడా వచ్చిండు. ఇద్దరు రమ్మంటే ఇద్దరు రాలేదు. సర్లే, ఒక గంట అటు ఇటు అవుతుంది, మనం అడ్జస్ట్ చేసుకోవాలి తప్పదు. ఎందుకంటే 6 మేకలు, ఒక మేక పక్కకు ఉన్నాయి కదా, మేక అనేది మనం దేవునికి అయితే కోస్తాం అనమాట. ఒక 5 మేకలు అయితే ఖతం చేసేసి ఉంచారు ఇక్కడ. నువ్వు ఈగలు ఊపుకుంటు బాబు. ఏ మా ఇటు ఇటు ఊపు, అటు పైకి ఊపు, బొక్కలు ములుగు బొక్కలు ఊపు. మనమైతే ఇప్పుడు దేవుణ్ణి ఎక్కడ మొక్కుతారో ఏం కదా అని చూపిస్తా. ప్లేస్ అయితే ఇక్కడ మొక్కడానికి ఒక ప్రధాన కారణం అయితే ఉన్నది. తీసుడే ఇక్కడ మా పెద్ద మనిషి అయితే రెడీ అయ్యారు ఇక్కడ. ఇగో ఇక్కడ మా గూడెం పెద్ద మనిషి గోల్డ్ చైన్ వేసింది చూడండి ఎట్లనో. ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే ఫస్ట్ సంవత్సరం అయితే ఇక్కడ పుట్ట అయితే లేకుండే, ఇక్కడ పెట్టిన తర్వాత నెక్స్ట్ సంవత్సరం వస్తే పుట్ట అయితే రెడీ అయి ఉన్నది. ఇక్కడ మంచిగా దేవుడు వెలిసిందని ఇక్కడైతే మా వాళ్ళు ఇక ఈ తుమ్మ చెట్టు అయినా కూడా ఇక్కడైతే ఈ ప్లేస్ని మరవకుండా ఎన్ని మొక్కుతాం ప్రతి సంవత్సరం కూడా. ఈ పుట్టే మా ఒక దేవత లెక్క మేము ఊహించుకొని ఇక్కడైతే మొక్కుతాం అన్నమాట.
ఇంకొక 10 నిమిషం, ఇంకో పావు గంట అయితే ఇక్కడికి బాగా మంది వస్తారు. వచ్చి కొబ్బరికాయలు, కొబ్బరికాయ కొట్లు కొబ్బరికాయ కొడతారు, కుంకుమలు, పసుపు ఇట్లా అవన్నీ ఇట్లా రెడీ చేసి పెడతారు అనమాట. ఇక మా తాతగారు కులసుంకరి గారు పూజారి మనిషి కూడా. మొత్తానికి అయితే మన గ్యాంగ్ అయితే దగ్గరికి అయితే వచ్చేసిందండి. దమ్ములు కొట్టుకుంటూ వస్తారు పాపం, ఎందుకంటే కిలోమీటర్న్నర ఉంటుంది, 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది ఇక్కడికి. ఆ దమ్ములు మొస పోసుకుంటూ వస్తారు గమాలు ఎత్తుకొని. మా చిన్నక్క కూడా వస్తుంది చూడండి. మా చిన్నక్క, మా పెద్దక్క, మా పెద్దక్క, ఇదక్క చిన్నక్క, శ్యామలవ్వ, వీళ్ళందరూ మా అంతా మొత్తం మా దగ్గర బలగం అంతా. ఇక మా చిన్నమ్మ కూడా వస్తుంది. చిన్నమ్మ హాయ్ రా, బంగారు నక్లీస్ అది. మా అమ్మ, మా వైఫ్ లక్ష్మి, హాయ్ పాలు. లక్ష్మి కూడా ఇంటి దగ్గర నా చెప్పేసింది. అందరూ మా అక్క కూడా వస్తుంది. వెనకైనా ముందైనా అంతా మన వాళ్ళని కొద్దిగా అంతా అందరు కలిసేస్తారు. ఇట్లా వస్తేనే లుకింగ్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. బాగా అక్కడొకరు ఇక్కడొకరు వస్తే కూడా లుకింగ్ కూడా మంచిగా ఉంటుందని ఈ ప్రకారంగా మేము ప్రతిసారి కూడా వెనకైనా ముందైనా కూడా ఓపికతోటి పని చేసుకుంటూ మెల్లగా అయితే వస్తాం. పెద్దక్క, ఇవన్నీ మా గంపలు అనమాట, ఇవన్నీ లైన్. ఇది లైన్ జరుగు, లైన్ జరుగు, లైన్ జరుగు. ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి అయితే ఇప్పుడు వచ్చినాం కదా, ఇప్పుడు పకోడా తింటున్నాం మేము.
వచ్చినాము, పకోడీ తింటున్నాం సంతోషంగా.
పొద్దుట ఇంకా మేకలు కోసు కాలే కదా, అందువల్ల పకోడా అయితే పొద్దుట చేసినాం కదా, అది తింటాను ఇక్కడ. మా తమ్ముడు అగో పూరీలు తింటాను డైరెక్ట్ మా వాడైతే. అదే చిన్న మా వాడు చికెన్ కర్రీ తీసుకొచ్చుకుని ఇంటికాంచెలే. మా అమ్మ, మా అక్క కూడా పకోడా తింటుంది. మా పెద్దక్క, మా బావ, ఇక్కడ మా ఫ్యామిలీ అన్ని ఇక్కడనే మంచిగా పొద్దున బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. చాలా ఎన్నిసార్లు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకో 10 నిమిషాల లోపు పువ్వులు అయితే ఎత్తేస్తారు మనకు. చూడండి, పువ్వులు పడ్డాయి ఆల్రెడీ. ఏ సరే, కానీ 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 కానీ. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే మటన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు లక్ష్మి అయితే మంటేస్తుంది. ఫస్ట్ ఇప్పుడు కర్రీ అయితే చేస్తారు అనమాట. ఆల్రెడీ మా అక్క అయితే గ్యాస్ తీసుకొచ్చుకున్నది. మా చిన్న అక్క వాళ్ళు కూడా గ్యాస్, పెద్ద పెద్ద గ్యాస్ తీసుకొని వచ్చింది డైరెక్ట్. ఇప్పుడు ఇక ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మటన్ కర్రీ అయితే ఉడుకుతుంది అనమాట. ఫ్రెండ్స్, మా అత్తగారి దగ్గరికి అయితే వచ్చినాము. ఇప్పుడు అన్ని రెడీ అయినాయి. రాళ్ళు అంటే థమ్స్అప్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇగో మా మామ, ఇగో మా అత్త పైన నిలబడి చూడండి. ఇగో బామ్మర్ది గారు, ఎందుకంటే దుకాణం కదా, దుకాణం కాబట్టి ఇక్కడ కూడా గిరాకీ చేస్తారు. గ్లాసులో పోయి. మా చిన్న మామ, మా మామయ్య వాళ్ళ తమ్ముడు. అరే బామ్మర్ది, హాయ్ చెప్పు బామ్మర్ది.
Hi friends.
ఇక మా మరదలు కూర వండుతుంది. ఇవన్నీ గిరాకీ, పెద్ద గిరాకీ. ఇగో మా వాళ్ళు తెచ్చుకొని పెట్టుకున్న ఇస్తరు కట్టలు, గ్లాసుల కట్టలు, థమ్స్అప్ బాటిల్. ఏం కావాలి డాడీ? ఐస్ క్రీమ్ కావాలా? థమ్స్అప్, థమ్స్అప్ ఏమన్నా?
ఏంటి చెప్పు, ఏంటిది? స్ప్రైట్ కావాలన్న మా పొట్టడానికి. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక మా అక్క అయితే కూర అయితే వండుతుంది. ఇక్కడ మా బావ అయితే కూర పొయ్యి పెట్టిండు చూడండి. మా పెద్ద అక్క, మా పెద్ద బావ. బావ మాడుతుందా బావ గ్యాస్? గ్యాస్లు వేసుకున్నాడు బక్క పని. మామ అయ్యప్ప మామ. దండం దండం. Okay right. బుడతా ఏ ఇక్కడ ఉంటా ఇట్లా తీసుకో. మా చిన్న అక్క. ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి అయితే ఇప్పుడు పూరీలను మోస్ట్లీ ఇట్లా తింటున్నాం. ఇప్పుడే మాకైతే తినడం అయితే అవుతుంది అనమాట. మా బావ తింటారు చూడండి. ఇక నాకైతే ఇక్కడ రొట్టెలు అయితే ఇస్తారు. ఇది భిక్షపతికి
చిన్న పిల్ల.
ఇది మూడబెట్టు మూడబెడితే ఎట్లా మళ్ళీ భిక్షపతికి వేయాలంటే ఇంకా కామెంట్ అదే అవుతుంది. అయితే అటు సైడు కూర్చొని తింటారు చూడండి. ఇటు కూడా మా బలగమే ఉన్నది అంతా.
మాస్టర్. ఓ డాడీ దా. ఇటు కూర్చో.
మా బావ అయితే అన్నం తింటాడు ఫ్రెండ్స్ ఇప్పుడు.
ఓ డాడీ రా.
ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి అయితే అన్నం అయితే తిన్నాం. ఇగో మా పెద్ద బావ ఇట్లా ఇంకా తింటారు. ఎందుకంటే వీళ్ళందరూ అయితే మొత్తం అన్నం తినడం అంతా అయిపోయింది. మా అక్కయ్య కూడా ఇప్పుడే తినడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా అక్కలు అయితే వీళ్ళందరూ అయితే ఇప్పుడు బాక్స్ అయితే బండిలో బాక్స్ ఉంటాయి కదా, బాక్స్ అయితే పెట్టి డ్యాన్స్ అయితే వేసుకుంటారట. మనం ఒకసారి అటైతే పోదాం. పిల్లలు అటు సైడ్ కబడ్డీ ఇట్లా ఆడతారు, కబడ్డీ చూసేద్దాం మనం. ఎంత మన బలి అనేది. మా అత్తమ్మ వాళ్ళు కూడా ఇగ అన్నలు అయితే తిన్నారు. మొత్తానికి అయితే మా వాళ్ళు కబడ్డీ కోసం రెడీ అవుతారు పిల్లలు అయితే, యూత్. పొట్టోడు అవుట్ అయిపోయిండు, పొట్టోడు అవుట్ అయిపోయిండు, పొట్టోడు అవుట్ అయిపోయిండు. ఏ ఇద్దరు అవుట్.
కాలు పోతే చూడే అన్న, మెల్లగా మెల్లగా. మళ్ళా ఎప్పటికీ ఆ పొట్టుడు పోతాను మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ కబడ్డీ గేమ్ దగ్గర అయితే కూర్చున్నాం మేము. పెట్టాడు పెట్టాడు పెట్టాడు. నలుగురు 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 గేమ్ ఒకరితే బాగు, నలుగురు అవుట్. నలుగురు అవుట్. పక్క పక్క అమ్మా.
ఛత్రపతి సినిమాలో ఆడు ఇట్లా కొట్టుకుంటుంటే ఇరవై మ్యూజిక్ వస్తుంది, ఆ మ్యూజిక్ పెట్టాలి.
చూడు అదే చచ్చిపోతారా రే, చచ్చిపోతారా, చచ్చిపోతారా రే. ఇద్దరు అవుట్ అట్లున్నది. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళే టైం అయితే అయిందనమాట. ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుంది ఈవినింగ్. ఇంటికి వెళ్ళేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఈవినింగ్ 6 వరకు ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇక అందరూ అయితే సామాన్లు అయితే చదువుకున్నారు. ఇక మేమైతే ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం. మొత్తం అందరూ అయితే బయలుదేరుతాం, రెడీ అయ్యారు చూడండి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. మేము ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చెట్ల తీర్థంకి అయితే రావడం అయితే ఉంటుంది అనమాట. పోయిన సంవత్సరం వీడియో కూడా మన ఛానల్ అయితే ఉన్నది. పోయిన సంవత్సరం కూడా వీడియో అయితే పెట్టినాం. ఈ సంవత్సరం కూడా సేమ్ అదే విధంగా హ్యాపీగా అయితే మేము చెట్ల తీర్థంకి అయితే రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ రేపు మరి మా గూడెంలో పోచమ్మ మొక్కులు ఎలా ఉంటాయో రేపటి వీడియో అయితే మీకు చూపిస్తాం. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.